నేను నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన ప్రతినిధిని. ఈరోజు భద్రాద్రి జిల్లాలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరపున తమ యొక్క లక్ష్యం, తమ జీవితాలు నాశనం చేస్తున్నటువంటి ఇరవై తొమ్మిది జీవోని వెంటనే హైకోర్టు దీన్ని రాజ్య పంతొమ్మిది జీవోని తీసివేసి నాయి బ్రాహ్మణులను పొట్టగొట్టే జీవోని తీసివేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణులు ధర్నాలకు పూనుకోవడం జరిగింది. మరి వాస్తవంగా ఈ దేశంలో సనాతన ధర్మం మీదనే ఇప్పటికీ బీజేపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం, అనేక ప్రభుత్వాలు సనాతన ధర్మం మీదనే పనిచేస్తున్నటువంటి సందర్భం ఈ దేశంలో చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ దేవాలయాలలో సనాతన ధర్మం ప్రకారం ఒక బ్రాహ్మణుడు మాత్రమే అర్చక వృత్తిని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వాలు వాళ్ళకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాయి. కానీ ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరం మూడు వేల సంవత్సరాల కింద నుండి కూడా నాయి బ్రాహ్మణ కులస్తులే వృత్తిని చేస్తున్నటువంటి చరిత్ర ఈ దేశంలో ఉంది. అలాంటి చరిత్ర కలిగినటువంటి కమ్యూనిటీని ఇవాళ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల నాయి బ్రాహ్మణుల జీవితాలు రోడ్డున పడేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో కనబడతా ఉంది. మేం బహుజన్ సమాజ్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మనువాద పార్టీలారా, ఈ చేతి వృత్తుల జీవితాలు చిన్నాభిన్నమైతే ఈ దేశంలో బీసీల పరిస్థితి ఏంటని చెప్పి మేము సభాముఖంగా ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మేల్కొనండి, ఈ చేతి వృత్తిదారులను కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. చేసుకునేటువంటి చేతి వృత్తుల ప్రత్యామ్నాయ వ్యవస్థలు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వృత్తిదారులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. వారికి కావలసినటువంటి సదుపాయాలు, ఆర్థిక రుణాలు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు తగ్గకుండా రుణాలు ఇచ్చి కార్పొరేట్ వ్యవస్థకు ప్రత్యామ్నాయ వ్యవస్థగా రూపొందించాల్సినటువంటి ఆవశ్యకత ఈ ప్రభుత్వాల మీద ఉన్నదని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, ఇవాళ గత ప్రభుత్వం కూడా ఇవాళ బ్రాహ్మణులని ఉద్యోగ గుళ్ళల్లో నిర్వహిస్తున్న అర్చక వృత్తులని నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించారు. మేము గత సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులను కూడా ఇప్పటి వరకు ఉద్యోగస్తులుగా గుర్తించలేనటువంటి ఈ ప్రభుత్వాలకి కళ్ళు లేవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఇవాళ నాయి బ్రాహ్మణ ఫెడరేషన్లు అన్నారు, పాలక వర్గాలు లేవు, ఫెడరేషన్కి బడ్జెట్ లేదు. ఇవాళ వ్యవస్థ నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ చిన్న భిన్నమైపోయి ఇవాళ జీవితాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు ఇవాళ రోడ్డున పడే పరిస్థితి ఉంది అని చెప్పి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొనాలి, నాయి బ్రాహ్మణుల వృత్తిని రక్షించాలి, ప్రత్యామ్నాయంగా వాళ్ళ ఆర్థిక సహకారాలు, రుణాలు అందజేయాలి. ఇంకా విద్యా వ్యవస్థను కూడా వాళ్ళకి అన్ని రకాలుగా అందుబాటులోకి తెచ్చి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఇంతటితో ఆగదు. ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కాపాడే వరకు బహుజన్ సమాజ్ పార్టీ అనేక పార్టీలతో కలిసి ఉద్యమిస్తా అని చెప్పి ఉద్యమిస్తామని చెప్పి ఈ వేదిక నుంచి, జిల్లా ప్రభుత్వ కలెక్టరేట్ కార్యాలయం నుంచి ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం.
కొని మంగళ్ళుగా పేరు పొంది ఎంతో మందికి పురుడు పోసిన వా- చరిత్ర ఉన్నది. అలాగే పెద్ద మనుషులు అయినప్పుడు కాళ్ళగోలు తీసినాయి, పెళ్ళిళ్ళు అయినప్పుడు కాళ్ళగోలు తీసినాయి. అలాగే ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకు ద- అంతిమ సంస్కారాలలో కూడా నాయ బ్రాహ్మణులు తలక్షౌరం చేసేసి ఇవాళ శుద్ధి చేసే కార్యక్రమంలో ఉన్న నాయి బ్రాహ్మణులకు, ఇట్లాంటి సనాతన ధర్మాన్ని పాటించే నాయి బ్రాహ్మణులను, దేవుణ్ణి మేల్కొల్పే నాయి బ్రాహ్మణులు పక్కన పెట్టి అన్య మతస్థులను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నారు. మిగతా కులాల వారికి ఇచ్చారు, గౌడ కులాల వారికి ఇచ్చారు వాళ్ళ హక్కు, పేటెంట్ హక్కు, కళ్ళు గీసుకునే హక్కు. అలాగే ముదిరాజులకు ఇచ్చారు, వాళ్ళు చేపలు పట్టుకునే హక్కు వాళ్ళకి. అలాగే రజకులకు ఇచ్చారు, వాళ్ళు దోబిఘాట్లు చేసుకునే హక్కు. అట్లాగే దాని ఆధారంగానే మాకు నాయి బ్రాహ్మణులకు, మంగళ్ళకు గడ్డాలు సేవ చేసుకునే హక్కు ఓన్లీ నాయ బ్రాహ్మణులకే పేటెంట్ హక్కు కల్పించాలనేసి ఈ సందర్భంగా మేము ఆ, ప్ర- ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజున మా నాయి బ్రాహ్మణుల కుల వృత్తి మొత్తం కుంటుపడిపోతుంది, మొత్తం సర్వనాశనం అయిపోతుంది, మా బతుకులన్నీ రోడ్ల మీద పడిపోతున్నాయి. ఇది గమనించాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఈరోజు అన్య మతస్థులు, అన్య కులస్తులు ఈ యొక్క వృత్తిలో చొరబడి మా యొక్క వృత్తిని కబ్జా చేసిన ఆల్రెడీ మొత్తం కుల వృత్తులన్నీ కబ్జా అయిపోయినాయి. కుల వృత్తులు ఎవి లేవు, అన్నీ ఆ అందరి చేతులలోకి వెళ్ళిపోయినాయి. ఒక నాయి బ్రాహ్మణుల కుల వృత్తి మాత్రమే మిగిలి ఉంది. ఆ కుల వృత్తిని కాపాడాలని మేము గవర్నమెంట్ని వేడుకుంటున్నాం. రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. ఈరోజు హైకోర్టు తీర్పు ఇచ్చింది, అయినా కానీ తీర్పుకు మేము గౌరవిస్తాం. కానీ మా కోసం కూడా గవర్నమెంట్ ఆలోచించాలని వేడుకుంటున్నాం. మాకు ఒక కుల వృత్తిని కాపాడాలి, మా కుల వృత్తి మీద మాకు పేటెంట్ హక్కు కల్పించాలని కోరుకుంటున్నాం. రాజ్యాంగం ప్రకారంగా ఇబ్బంది ఉంటే ఈ కార్పొరేట్ పెట్టే సెలూన్లు అన్య మత అన్య కులస్తులు, అన్య మత మతస్థులు పెట్టే వారిపై సుంకాలు విధించాలని, లేకపోతే వాళ్ళని ఏదైనా కట్టడి చేయాలని, మాకు భవిష్యత్తు కల్పించాలని ఈ యొక్క సభాముఖంగా కోరుకుంటున్నాం. జై నాయి.